Hello hi, welcome back to our channel. So కామన్గా మనం ఎప్పుడు చేసుకునే వెజ్ బిర్యానీలే కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే నేను ట్రై చేశాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. అదేవిధంగా చికెన్ కర్రీని ఫుల్ గ్రేవీగా రావాలంటే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చేశానండి. సో వీడియోగా నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ముందుగా అయితే వెజ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే చూసేద్దాము. ముందుగా గ్యాస్ పైన ఒక బాణి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పొటాటో వేయాలి. వేగిన తర్వాత దానిలో పచ్చిమిర్చిని పేస్ట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని వేసుకున్న తర్వాత నేను దీనిలో కోసము పచ్చి బఠానీ, పెసరపప్పు అయితే ముందుగానే ఒక గంట ముందు నానబెట్టేసుకొని దీనిలో వేసుకోవాలండి. తర్వాత పెరుగు 2 టేబుల్ స్పూన్లు వేసి కొత్తిమీర వేసి మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే దీనిలో రైస్ వేసి వెంటనే వాటర్ వేయకుండా ఆ రైస్లో ఉన్న వాటర్తో కొంతసేపు ఉడికించిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. అంతే, సింపుల్గా అయితే అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోగా నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూసారా, రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చింది. సో దీనిలోకి అయితే ఫుల్ గ్రేవీతో నేను చికెన్ కర్రీని ప్రిపేర్ చేసాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే నేను చికెన్ తీసేసుకొని క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. దీనిలో కారం, పసుపు, సాల్ట్, ధనియాల పౌడరు, పాల మీద మేగడ, పెరుగు, అదేవిధంగా ఆనియన్స్ పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపి మొత్తం దీనిలో వేసేసుకొని కలిపేసుకొని మ్యాగ్నేట్ చేసి 1 అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత కర్రీ కోసం అయితే నెయ్యి కూడా యాడ్ చేసుకున్నానండి. సో కర్రీ కోసం అయితే గ్యాస్ పైన ఒక బాయన పెట్టేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి చికెన్ వేయాలి. చికెన్ హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ 70% ఉడికిన తర్వాత అయితే గ్యాస్ని లో టు ఫ్లేమ్లో పెట్టేసుకొని దానిలో గరం మసాలా, చికెన్ మసాలా వేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుంటానండి. అంతే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ గ్రేవీతో వచ్చిందండి. చపాతీలో కూడా సూపర్ కాంబినేషన్. నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.